హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు మన వీడియో నల్లేరు మొక్క అండి. నల్లేరు మొక్క గురించి తెలిస్తే అవునా ఈ మొక్క వలన ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోతారు. అందరూ పెంచుకోవాల్సిన మొక్క, ప్రతి ఒక్కరి గార్డెన్లో ఉండవలసిన ఈ మొక్క గురించి ఈరోజు తెలుసుకుందాము. చాలామంది ఈ మొక్కను పెంచుకుంటూ ఉన్న దీని ఉపయోగాలు, ప్రయోజనాలు చాలామందికి తెలిసి ఉండవు. నల్లేరు మొక్క గురించి పల్లెటూర్లలో తెలిసినంతగా పట్టణ ప్రజలకు తెలియవు. మా చిన్నప్పుడు ఈ మొక్కను ఎక్కువగా పచ్చడి చేసేవాళ్ళండి. తరచుగా పచ్చడి చేసి ఉపయోగించడం వల్ల ఎముకలు గట్టిపడతాయి, స్ట్రాంగ్గా తయారవుతాయి అనేసి అప్పట్లో తరచుగా పల్లెటూర్లలో ఇవి ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు. ఊర్లలో ఎక్కడ పడితే అవి ఇవి పెరుగుతూ ఉండేటువంటి తీగజాతిలాగా అల్లుకుపోతూ ఉండే లక్షణాలు వీటికి ఉన్నాయి. నల్లేరు మొక్కను సంస్కృతంలో వజ్రవల్లి అంటారు. సిద్ధ వైద్యంలో నల్లేరు మొక్క యొక్క రసం చాలా వ్యాధులను తగ్గించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. విరిగిన ఎముకలను అతుక్కోవటానికి నల్లేరు రసము అమోఘంగా పనిచేస్తుంది. ఇంకా ఎముకలు చిట్లినా విరిగిన నల్లేరు రసము వీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. నల్లేరు రసము రక్తహీనత లేకుండా కాపాడుతుంది. ఇంకా అధిక బరువును తగ్గించుకోవడానికి కూడా నల్లేరు రసాన్ని వాడుతూ ఉంటారు. నల్లేరు తీగలోని లేత కనుపులండి, వాటిని తీసుకొని వాటిపైన తొక్క తీసి పచ్చడి చేస్తారు. తొక్క తీసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా కొద్దిగా నూనె చేతులకు పూసుకొని తీయాలండి, లేకపోతే చేతులు దురద పెడతాయి. ఈ మొక్కను భూమిలోనే కాదండి, కంటైనర్స్లో కూడా తక్కువ స్థలంలో కూడా పెంచుకోవచ్చు. దీని పెరుగుదల కూడా చాలా వేగంగా ఉంటుంది. దీన్ని కనుపు కోసి కుండీల్లో పెడితే చాలు, చాలా ఈజీగా బ్రతికిపోతుంది. నాటిన నెల రోజులకంతా కూడా చాలా బాగా పెరుగుతుందండి. ఎముకల బలహీనత సమస్య ఎక్కువగా ఉన్న వాళ్ళకి నల్లేరు ఒక వరం అని చెప్పవచ్చు. ఇందులో కాల్షియం అనేది అధికంగా ఉండడం వలన ఆస్టియోపోరోసిస్, ఎముకలు గుల్లగా బారటం, చిన్న చిన్న దెబ్బలకు కూడా ఎముకలు విరగటం, ఇలాంటి వాటన్నింటికి కూడా, ఇంకా ఎముకలకు సంబంధించి క్యాన్సర్ రాకుండా కూడా నల్లేరు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇందులో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉండడం వల్ల పైల్స్ వంటి సమస్యలు కూడా రావు ఎక్కువగా ఇది తీసుకుంటూ ఉంటే. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పటి నుంచి వీటిని తరచుగా పిల్లల ఆహారంలో జోడిస్తూ ఉంటే పిల్లల ఎముకలన్నీ కూడా దృఢంగా స్ట్రాంగ్గా పెరుగుతాయండి. ఇంకా విరిగిన ఎముకలు అతికించడానికి కీళ్ళ నొప్పులు, మిడిల్ ఏజ్ పీపుల్కి కీళ్ళ నొప్పుల సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యల నుంచి కూడా బయటకు రావడానికి కూడా ఈ నల్లేరు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పెరట్లో నల్లేరు మొక్కను పెంచుకుంటే పచ్చగా కలకల్లాడుతూ ఉండడమే కాకుండా ఇంటిల్లి పాదికి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. ఈ విధమైన ఔషధ మొక్కలను పెరటి మొక్కల్లాగా పెంచుకుంటే మనము ఆరోగ్యం కోసం వెచ్చించే ఖర్చును తగ్గించుకోవచ్చు. ఇంకా దీన్ని వాడేటప్పుడు నాలుగు వైపులా తొక్క తీసి వాడాలండి. తొక్కతో పాటు దీన్ని మనము వాడినట్లయితే నోరు దురద పెడుతుంది. దీంతో చట్నీ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూరల్లో వాడుకోవచ్చు. ఇంకా నల్లేరును దంచి ఇంకా లేకపోతే రుబ్బి చపాతి పిండిలో కలిపి చపాతీల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకా వీటితో బజ్జీలు కూడా చేసుకోవచ్చండి.
ఇన్ని రకాలుగా మనము నల్లేరును వాడుకోవచ్చు. ఇంకా నల్లేరుతో పౌడర్లు కూడా తయారు చేస్తున్నారు. ఆయుర్వేదిక్ సెంటర్స్లో మనకు నల్లేరు పౌడర్ అనేది దొరుకుతూ ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఈ నల్లేరు మొక్కను ప్రతి ఒక్కరూ పెరట్లో అయినా టెర్రస్ మీద అయినా పెంచుకోవాలండి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, గుజ్జు అరిగిపోయింది అంటారు కదా, అలాంటి వాళ్ళకి దీంతో తయారు చేసిన రసం కానీ లేదా పచ్చడి కానీ తరచుగా తీసుకుంటే గుజ్జు మళ్ళీ ఏర్పడటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతూ ఉంటాయి. ఇవాళ రేపు 30-35 ఏళ్ల వయసుకే మోకాళ్ళ నొప్పులన్నీ వచ్చేస్తున్నాయి కదా. సో ప్రతి ఒక్కరూ తరచుగా ఆహారంలో ఈ నల్లేరు మొక్కను తీసుకోండి. ఇంకా ఈ నల్లేరు అనేటివి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ నల్లేరు మొక్కను ప్రతి ఒక్కరూ పెంచుకోవాలని ఆశిస్తూ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.